Praise the Lord. మీ అందరూ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రభు కృపను బట్టి మీరందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తూ ఉన్నాను. సామెతల గ్రంథం 29వ అధ్యాయం 25వ వచనంలో ఒక చక్కని మాట ఉంది. అదేంటంటే, భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా ఉండును. ఈరోజు ప్రతి మనిషి కూడా భయం, ఆందోళనలోనే బ్రతుకుతూ ఉన్నాడు. ఏదో ఒక సమస్యను చూసో లేదా అతనున్న పరిస్థితిని చూసి కావచ్చు, ఏదో ఒక విధంగా అతను ప్రతి మనిషి భయపడుతూనే ఉన్నాడు. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, భయపడుట వలన మనిషికి ఉరి వచ్చును, కానీ యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా ఉండునంట. నిజమే కదా. ఈరోజు సమస్యను చూసి కావచ్చు, పరిస్థితిని చూసి కావచ్చు, ఏ సమస్య అయినా సరే మనం భయపడితే దానివల్ల వచ్చే ప్రయోజనం ఏముంది? మనం భయపడి సమస్యని పెద్దగా ఊహిస్తే మనకు వచ్చిన ప్రయోజనం ఏముంది? ఏం లేదు కదా. దాని నుంచి ఎలా బయటపడాలో ఆలోచిద్దాం అన్నా కూడా ఏ తలంపు కూడా మనకి రాదు. ఎందుకంటే ఆ సమస్య మనకి పెద్దగా కనిపిస్తూ ఉంటుంది. చూడండి, ఎంత పెద్ద ఏనుగైనా సరే చిన్న సంకెళ్ళతో బంధించబడి ఉంటుంది. వాస్తవానికి ఆ ఏనుగు ఒక కాలు 2 అడుగులు ముందుకేస్తే ఆ చైన్ కూడా తెగిపోతుంది. కానీ అది చిన్నప్పటి నుంచి ఆ గొలుసుతో కట్టబడి ఉన్నప్పుడు, అది చిన్నప్పుడు దానికి శక్తి చాలదు, దాన్ని తెంపుకోవడానికి దానికి శక్తి చాలదు. అందుకని అది ఏం చేసేదంటే, పెద్దయినా సరే ఇంకా నేను దీని నుంచి బయట పడలేను అనే ఆలోచనలో అది ఉండి ఆ చిన్న సంఖ్యలకి అది బానిస అయిపోయి ఉంటుంది. ఈరోజు మనిషి కూడా అంతే ఉంటున్నాడు. తనున్న పరిస్థితులను చూసి తను ఇంక నేను దీని నుంచి బయటపడలేను అనే సమస్యతోనే మనిషి అల్లాడిపోతూ ఉన్నాడు. ఆ సమస్యకి బానిస అయిపోయి ఉన్నాడు. నేను దీని నుంచి బయటపడలేనులే అనే ఆలోచనతోనే ఉంటున్నాడు. కానీ ఎప్పుడైతే మనం సమస్యను కాక దేవుణ్ణి పెద్దగా చేసి చూస్తామో, ఈ సమస్య ఏముంది, ఈ సమస్య ఏముంది, చిన్నది, ఈ సమస్య దేవునికి పెద్దది కాదు కదా అని ఎప్పుడైతే మనం దేవుని మీద భారం వేసి ఒక అడుగు ముందుకేయగలుగుతామో, దేవుడు మనకు ఉన్న ప్రతి సమస్య నుండి మనల్ని విడిపించగలుగుతాడు. ఇక్కడ అదే మాట్లాడుతూ ఉన్నాడు, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా ఉంటాడు అని. ఎప్పుడైతే మనం దేవుని మీద భారం వేసి నమ్మకం కలిగి ఉంటామో, మన ప్రతి సమస్య నుండి ఆయన మనల్ని విడిపిస్తాడు. మన పరిస్థితిని దేవునికి అప్పచెప్పి దేవుని మీద భారం వేసి దేవుని మీద నమ్మకం ఉంచి ముందుకు అడుగు వేయగలుగుతామో, మన ప్రతి పరిస్థితి నుండి ఆయన విడిపించగలుగుతాడు. అంతేకాదు, మనల్ని సురక్షితంగా ఉంచగలుగుతాడు. నిజమే, మనకి ఎన్నో సమస్యలు ఉన్నాయి, ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి మన చుట్టూ. నిజమే, అవన్నీ మన చుట్టూ ఉన్నాయి. కానీ ఎప్పుడైతే వీటన్నిటిని పక్కన పెట్టి ఇదేముందిలే, నా దేవునికి ఇదంతా అని మనం ఎప్పుడైతే ముందుకు అడుగు వేయగలుగుతామో, మన ప్రతి పరిస్థితి నుండి ఆయన మనల్ని గట్టెక్కించగలుగుతాడు. మన ప్రతి పరిస్థితి నుండి ఆయన మనల్ని విడిపించగలుగుతాడు. దేవుడు అంటే నీ నమ్మిక చొప్పున మాత్రమే ఆయన నీకు కలుగును అంటాడు. నిజమే, మనం దేవుని యందు నమ్మిక ఉంచకుండా దేవా నా జీవితంలో కార్యం చేయంటే ఆయన మాత్రం ఏం చేయగలుగుతాడు? మనం ముందు నమ్మాలి కదా.
ఆయన మన జీవితంలో కార్యం చేస్తాడు, ఆయన నా జీవితంలో కార్యం చేయగలడు అని మనం నమ్మాలి కదా. మనం నమ్మకుండా ఆయన మాత్రం ఏం కార్యం చేయగలుగుతాడు? నమ్మండి. మన ప్రతి పరిస్థితి నుండి ఆయన మనల్ని గట్టెక్కించగలడు, మనల్ని ఆ సమస్య నుండి బయటకి తేగలడని మనం ఎప్పుడైతే నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచుతామో మన ప్రతి పరిస్థితి నుండి అప్పుడు మనం విడుదల పొందగలం. దేవుని మీద నమ్మకం ఉంచుదాం, మన ప్రతి పరిస్థితి నుండి మనం విడుదల పొందుదాం. అంతేకాదు, ఎట్లాంటి పరిస్థితి అయినా సరే కృంగిపోవద్దు, భయపడద్దు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నిన్ను విడిపిస్తాడు, ఆయన నిన్ను ఆదరిస్తాడు, ఆయన నిన్ను గట్టెక్కిస్తాడు. దేవుని యందు మాత్రమే విశ్వాసం ఉంచుదాం. మనుషుల మాటలు మన లక్ష్యం ఉంచక ఎప్పుడైతే మనం దేవుని మాట మీద లక్ష్యం ఉంచుతామో అప్పుడు ఆయన మనల్ని మన ప్రతి పరిస్థితి నుండి విడిపించగలడు. ఆమేన్.